జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి అరుణాచలంలో నైట్ స్టే ఎక్కడో తెలుసా? Hi friends, welcome back to the channel. ఈ వీడియోలో అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా చేసుకోవాలి, అసలు టెంపుల్ దగ్గర ఎట్లా సర్వైవ్ అవ్వాలి అనేది ప్రతిదీ కూడా నేను ఎలా సర్వైవ్ అనేది వీడియోలో చూపిస్తాను. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వల్ల అరుణాచలంలో ఎలా సర్వైవ్ అవ్వాలి, two hundred rupees night stay ఎక్కడ తీసుకోవాలి అనేది క్లియర్గా వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
நாங்கள் அருணாச்சலம் இருக்கேன். கிளைமேட் ரொம்ப கூலாக இருக்குது. மழை இப்போ தான் வந்திருக்கு.
ఒక్కొక్క డైలాగు.
ஆ அருணாச்சலம்.
நாங்க இங்க நாங்க இங்க அருணாச்சலம்ல இருக்க கிளைமேட்
ஆ கிளைமேட்டு ரொம்ப க்ளூ கூலாக இருக்குது.
கிளைமேட் ரொம்ப கூலா இருக்கா,
ஆ மழை வந்திருக்கு.
மழை வந்திருக்கு,
ஆ பார்க்க நல்லா இருக்குது.
பார்க்க நல்லா இருக்கு, చల్లగా ఉంది.
ஆ
సో ఫ్రెండ్స్, వెల్లూరు నుంచి తిరువన్నమలైకి మనం బస్సులో అయితే రీచ్ అయిపోయాం. రీచ్ అయిపోగానే అక్కడ దగ్గరలో టాయిలెట్స్ థర్టీ రూపీస్ తీసుకొని అక్కడ ఫ్రెష్ అవ్వడానికి మనకు ఆప్షన్ అయితే ఉంటుంది. థర్టీ రూపీస్ పే చేసేసి మనం అయితే రెడీ అయిపోయాము. సో ఫ్రెండ్స్, మనం జ్యోతి వెలిగించేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. టెంపుల్కి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి బ్యాగులు ఇంకా చెప్పులు స్టోర్ చేస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే మన బ్యాగ్ ఇచ్చేసి ఒక టోకెన్ అయితే తీసుకుందాము. ఎందుకంటే గిరి ప్రదక్షిణ మొత్తం కూడా మనం బ్యాగ్ క్యారీ చేయడం అనేది చాలా కష్టమైన పని. మొత్తం అరుణాచలం గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మీరు కనుక నాకులాగా సోలోగా వస్తే మాత్రం ఏమాత్రం కన్ఫ్యూజన్ లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ మనకి బోర్డ్ సైన్స్ అయితే ఉంటాయి, గిరి ప్రదక్షిణ వెళ్ళడానికి మార్గాలు ఇటు అని చెప్పేసి ఉంటాయి. ఇంకా చాలా మంది గిరి ప్రదక్షిణ నిత్యం చేయడం వల్ల వాళ్ళని మనం ఫాలో కూడా అయిపోవచ్చు. గిరి ప్రదక్షిణ చేసే మార్గంలోనే మనకి రమణ మహర్షి ఆశ్రమం ఇంకా స్కందాశ్రమం ఇవన్నీ కనిపిస్తాయి. మనం కనుక టైం ఉంటే ఆ లోపలికి వెళ్ళి చూడొచ్చు. అక్కడ వ్యూ పాయింట్ అయితే ఒకటి ఉంటుంది. అక్కడి నుంచి చూస్తే మనకి టెంపుల్, తిరువన్నమలై టెంపుల్ మొత్తం కనిపిస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ప్రదక్షిణకి వెళ్ళినప్పుడు ఈ వ్యూని అయితే ఎక్స్పీరియన్స్ చేయండి. రమణ మహర్షి ఆశ్రమంలో మనకి కెమెరా అయితే అలౌ లేదు, సో నేను అక్కడ వీడియోస్ అయితే తీయలేదు. ఇప్పుడు మనం స్కందాశ్రమం దగ్గర ఉన్నాం. Eight thirty to four thirty P M వరకు ఇది అయితే ఓపెన్ చేసి ఉంటుంది. మీరు గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఒకసారి ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడైతే నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మెడిటేషన్ అయితే చేశాను. చాలా కామ్ అండ్ పీస్ఫుల్గా ఉంటుంది. గిరి ప్రదక్షిణ మనం చేస్తున్నప్పుడు నార్మల్ డేస్లో అయినా కూడా టెంపుల్కి సంబంధించి ఒక వెహికల్ అయితే వస్తుంది. దానిలో ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనం కావాలనుకుంటే ఫుడ్ అయితే అక్కడ తీసుకోవచ్చు. గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నప్పుడు వర్షం పడుతుంది. వర్షంలో కూడా గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. రెయిన్ కోట్లు అయితే అక్కడే అమ్ముతారు అనమాట. హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. మనం అయితే ఒక రెయిన్ కోట్ కొనుక్కొని గిరి ప్రదక్షిణ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాము.
చూడండి గాయస్, మా నా ఫేవరెట్ గాడ్ నా ఫేవరెట్ నిత్యానంద స్వామి ఇక్కడే ఉంటారు, మీరు చూడొచ్చు. ఇదే అనమాట, మనకి ఎంట్రీ లేదు. స్వా నా ఫేవరెట్ అనమాట ఇక్కడ.
ఫైనల్లీ గాయ్స్, గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ టెంపుల్ అయితే టైం అయిపోవడం వల్ల క్లోజ్ చేశారు. రేపు సోమవారం సోమవారం మనం దర్శనం అయితే చేసుకుందాం. సో గాయ్స్, ఈ రోజు నైట్ హాల్ట్ ఎక్కడంటే మనకి ఇక్కడ భగవాన్ హాల్స్ అని దగ్గరలోనే గూగుల్ మ్యాప్స్ లో కొడితే లొకేషన్ అయితే వచ్చేస్తుంది. మనం రీచ్ అయిపోగానే ఇక్కడ two hundred rupees per person charge చేస్తారు. నైట్ పడుకోవడానికి ఒక చాప మరియు ఒక పిల్లో ఇస్తారు. చాలా వెల్ మెయింటైన్ అని చెప్పుకోవచ్చు. సో గాయ్స్, దగ్గరలో ఉన్న ఒక హోటల్ కి అయితే వచ్చి చపాతీ అయితే తినేసి ఈ రోజు నైట్ కి ఇట్లా క్లోజ్ చేసేసాను. ఈ రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ అయింది. నేనైతే లేచి ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు టెంపుల్ కి దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాము. సో ఫైనల్లీ చాలా మంది జనాలు అయితే ఉన్నారు. అయినప్పటికీ మనం వెనకడుగు వేయకుండా దర్శనం లైన్ లో అయితే అలాగే కంటిన్యూ చేసేసాము. సో ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది మనకి. నెక్స్ట్ వీడియోలో అరుణాచలం టు పాతాళ శంభు మురుగన్ టెంపుల్ కి ఎలా ట్రావెల్ చేయాలి అనేది మీకు వీడియోలో పెడతాను. అప్పటి వరకు stay tune to my channel.